Mukunda Jewellers first ever factory outlet లో నక్షి మేళా October 25 నుంచి 2 నవంబర్ వరకు ఎలాంటి నక్షి ఆర్నమెంట్స్ పైన ఫ్లాట్ 9.99% VA మాత్రమే. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Montha alert. ఈరోజు బాబుకి అగ్నిపరీక్షే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మోందా తుఫాన్ ఇప్పుడు ఇది పెద్ద సెన్సేషన్గా ఒక విధంగా చెప్పాలి అంటే చాలామంది ప్రజలకు భయభ్రాంతుల్ని కలుగజేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు ఏమిటి అంటే ముందుగా ఈ మోందా తుఫాను, దాని ఎఫెక్టు, ఈరోజు ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అనే అంశాలన్నీ కూడా తెలియజేశాను. సో మీరు ఎటువంటి జాగ్రత్తలు వహించాలి అని మీకున్న అభిప్రాయాన్ని, అలాగే ఒక వ్యక్తిగా ఒక పౌరుడిగా మీరు ఎటువంటి సేవలు అందిద్దాం అనుకుంటున్నారో అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మోందా తుఫాన్. ఈ మోందా తుఫాన్ అనేది ఓ విధంగా చెప్పాలంటే చాలామంది శాస్త్రవేత్తలు, ఎక్స్పర్ట్స్ పదే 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 హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అంటే దాని ప్రభావం మామూలుగా ఉండబోతుంది. పైగా ఈరోజు రాత్రికి ఇది తీరం దాటబోతూ ఉంటుంది. సో తీరం దాటే సమయంలో ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయంటే విపరీతమైన ఈదురుగాలులు. ఇప్పుడే గంటకి 15 కిలోమీటర్ల వేగంతో ఈ మోందా తుఫాన్ కదులుతుంది అని చెప్పేసి పరిజ్ఞానం పరంగా చెప్తా ఉన్నారు. సరే, ఇది అలా ఉంటే ఈ నైట్కి సుమారుగా గంటకి 110 నుంచి 125 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా ఈ తీరం వెంబడి ఎవరెవరైతే ఉంటారో ఆ ప్రజలు వీలైనంత వరకు రీహాబిలిటేషన్ సెంటర్స్ అంటే పునరావాస కేంద్రాలు ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అక్కడికి తక్షణమే వెళ్ళిపోండి. అలా కాదు, అఫ్కోర్స్ వాళ్ళకు కొంచెం ఉంటుంది కదా కనెక్టివిటీ, అంటే ఏంటి, వాళ్ళకున్న పశువులు అవని ఇవని, సో వాటన్నిటినీ చూడొచ్చు. సో దానికి కూడా ఏదో ఒక సొల్యూషన్ చూస్తారు. సో ముందుగా మీరు సురక్షితంగా ఉండాలి. కాబట్టి కొంతమంది మొండిగా ఉంటారు, ఇట్లాంటి మేము చాలా తుఫాన్లు చూసాంలే, ఇది కొత్తేనా అంటే అంత పెద్ద ఇదే ఉండదులే అని అంటారు. దయచేసి అట్లాంటి ఆలోచన విధాన్ని మానుకోండి. సో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉంటే మంచిదే కదా. సో అంత ప్రభావం లేదనుకోండి సంతోషమే. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి తలదాచుకుంటే ఏమైనా సరే పోతుందా మనకి? ఒకటి. దాని తర్వాత చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చంటి బిడ్డలు ఉంటారు, పసిపాలు తీసుకునే బిడ్డలు, వాళ్ళ పరంగా కావచ్చు, అలాగే గర్భిణీ స్త్రీలు కావచ్చు, వీళ్ళందరికీ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అలాగే ప్రభుత్వం దీనిపైన అధికారులతో సమీక్షలు జరిపి తగిన అవసరాలకి తగినట్టుగా అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారం. అంటే అక్కడ హాస్పిటల్స్ కావచ్చు, ఈ స్కూల్స్ కావచ్చు, కొన్ని అన్నీ కూడా అలర్ట్ చేశారంట. అలాగే కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు. వీటన్నిటితో పాటుగా యువత, ఇక్కడ రాజకీయ పార్టీలు చూడమాకండి, వాళ్ళు వైసీపీ, TDP, Janasena, BJP ఇవన్నీ కాదు. యువత మనకి మన రాష్ట్రంలో మన ప్రజలకి కొంత ఇబ్బంది కలిగినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న యువత ఒక అడుగు ముందుకేసి వాళ్ళకి ఎటువంటి సహాయ చర్యల్లో మనం పాల్గొని వాళ్ళకి అందుబాటులో ఉండగలం అనే అంశం పరంగానే ఆలోచించి ఈ సమయంలో ఖచ్చితంగా అటువంటి కార్యక్రమాలు చేయాలి. దానికి తగినట్టుగా ఆయా పార్టీల నాయకులు కూడా పిలుపుని ఇస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అఫ్కోర్స్ ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళు ఎంత కమిటెడ్గా ఉంటారు, లోకేష్ గారు కావచ్చు, అది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. ముఖ్యంగా chandrababu naidu గారు ఇటువంటి ప్రకృతి విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొనడంలో ఆయనకు ఆయనే సాటి అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే 2014లో హుదూద్ తుఫాన్ వచ్చింది. ఇదే విశాఖపట్నం అల్లకల్లోలం అయిపోయింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు సాక్షాత్తు ఇదే విశాఖపట్నంలో వారం నుంచి 10 రోజుల పాటు ఆయన అక్కడే నివాసం ఉంటూ అక్కడ ఉన్నాయన్నీ కూడా మరలా నార్మల్ స్టేజ్కి చాలా తక్కువ టైం స్పాన్ ఆఫ్ టైంలో అదంతా కూడా సెటరైట్ చేయడం జరిగింది. సో ఆ విధంగా చేయాలి అంటే chandrababu naidu గారి తర్వాతే అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. బహుశా అందుగురించేనేమో ఈ 2024 ఎన్నికల్లో ప్రజలందరూ కూడా అంత బ్రహ్మాండంగా ఆయన గెలిపించారేమో. అది భగవంతుడి లీల కూడా కావచ్చు. ఎందుకంటే ఎటువంటి విపత్తులు వస్తే ఆ విపత్తులని ఎదుర్కొనే సమర్థుడు కావాలి అంటే chandrababu naidu వల్లే అవుతుంది అని చెప్పేసి బహుశా. అయితే ఇక్కడ ఈ యొక్క విపత్తుల సారాంశంగా మనకి అనేక రకాలైన ఇబ్బందులు కూడా తలెత్తుతూ ఉంటాయి. ఉదాహరణకి పవర్ సప్లై, ఎలక్ట్రికల్ పోల్స్ ఇవన్నీ కూడా నేల కొరిగిపోతాయి. మరి ఆ తర్వాత తిరిగి పునరుద్ధరించాలంటే ఎంత సమయం పడుతుంది? సో అందుగురించే ముందుగానే ఈ కరెంటు స్తంభాలన్నీ కూడా తెప్పించి పెట్టించారు. ఈ తుఫాన్ ఎప్పుడైతే ఈ యొక్క అలర్ట్ ఇచ్చిందో, ఇచ్చిన ఎమ్మటే అక్కడ ఆర్డర్ చేసి వాటిని తెప్పించడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రజలు ఇవాళ ప్రతి ఒక్కరికి ఏంటి అంటే మన జీవనశైలి ప్రధానంగా మొబైల్తో ఆధారపడి ఉంది. ఇవాళ మొబైల్ లేకుండా ఒక 5 నిమిషాలు మొబైల్ చూడకుండా ఉండలేని పరిస్థితికి వచ్చేసింది. సో ఇటువంటి పరిస్థితుల్లో మరి అక్కడ బిక్కు బిక్కుమంట ఆ తీర ప్రాంతాల్లో ఉండి మరి ఇబ్బంది పడతా ఉంటే పవర్ ఉండదు. మరి మీరు ఎక్కడో తీర ప్రాంతాల్లో ఉంటే అక్కడికి గబక్కన ఏదైనా అవసరాలరీత్యా మీకు ఫుడ్ ప్రొవైడ్ చేయాలన్నా ఇంకేదైనా కావాలి అన్నా అక్కడికి ఏ రకంగా సప్లై చేయగలుగుతారు? కాబట్టి వీళ్ళు దయచేసి అర్థం చేసుకుని ఆ పునరావాస కేంద్రాలకు వచ్చేసారనుకోండి, అధికారులకు కూడా ఈజీగా ఉంటుంది. ఎవరికి ఏ సమస్య ఉన్నా, ఇప్పుడు ఉదాహరణకి పేషెంట్లు ఉంటారు, లేదా ఇంకొంతమంది హార్ట్ పేషెంట్లు ఉంటారు. సో వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరమైతే సో వాళ్ళొక్కళ్ళనే కాదు, ఇప్పుడు ఎవరికి ఏ సమయంలో ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయో తెలియదు కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఈ పునరావాస కేంద్రాలని ఉపయోగించుకోండి. అట్ the same time ప్రభుత్వం కూడా వారికి మంచినీరు కావచ్చు, పాలు కావచ్చు, అలాగే బ్రెడ్ కావచ్చు, టిఫిను, భోజనం, టీ, అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారట. కాబట్టి ఆ యొక్క అవకాశాలని బ్రహ్మాండంగా ఉపయోగించుకోండి. మీరు అక్కడే స్ట్రక్ అయిపోకుండా అట్ the same time జాగ్రత్తగా ఉండండి. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సో ఉదాహరణకి ఇప్పుడు చెట్లు కూలిపోవచ్చు, స్తంభాలు ఎటు నుంచి అటు పడిపోవచ్చు, తీగలు ఉంటాయి, ఇలా రకరకాలుగా ఉంటుంది. ఇంకా చీకట్లో ఇంకా దారుణంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. ప్రధానంగా ఈరోజు నైటు ఎప్పుడైతే ఈ తీరం దాటే పరిస్థితుల్లో మచిలీపట్నం నుంచి కళింగపట్నం మధ్యలో సుమారుగా అదే చెప్పాను కదా 120 కిలోమీటర్ల వేగంతో యావరేజ్గా ఉంటుంది అని నేను చెప్పేసి అయితే అక్కడ మనకి టెక్నాలజీ ద్వారా తెలుస్తూ ఉంది. వీటితో పాటుగా ఇక్కడ మచిలీపట్నానికి సుమారుగా 250 కిలోమీటర్ల దూరం, అలాగే కాకినాడకి 330 కిలోమీటర్ల దూరం, అలాగే విశాఖపట్నానికి 420 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క తీరం దాటే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో అందు గురించి ఇప్పటికే ప్రభుత్వం పలు రైళ్లను రద్దు చేసింది, అలాగే బస్సులను కావచ్చు అని గణనీయంగా తగ్గించడం జరిగింది. ఖచ్చితంగా వీలైనంత వరకు మీ యొక్క ప్రయాణాలను కూడా వాయిదా వేసుకోండి అని చెప్పేసి అన్నారు. సో వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు బయటకు రాకుండా మీ యొక్క అవసరాలు గడిచిపోయేలాగా ప్లాన్ చేసుకోండి. మనం జాగ్రత్తగా ఉంటే తప్పేం కాదు. నేను పదే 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 ఎందుకు ఇంత హెచ్చరిస్తున్నానంటే, ఇటీవల మనం చూసాం కర్నూలులో బస్సు యాక్సిడెంట్ చాలా దారుణంగా 19 మంది. సో మరి ఆ కుటుంబీకులు వాళ్ళ బంధువులు ఎంత బాధపడుతూ ఉంటారు. సో అలాగే ఇటువంటి ప్రకృతి విపత్తు ద్వారా ఏ ఒక్కరికి కూడా ప్రాణహాని జరగకూడదు, ఎవరికి ఎటువంటి అపాయం కలగకూడదు అనే నా యొక్క request. At the same time ఈ యొక్క యువత అందరూ కూడా ఒక అడుగు ముందుకు వేసి మీ యొక్క సేవలను ఆ యొక్క అవసరాల రీత్యా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందుబాటులో ఉండి చేయండి. చేస్తే అది మన వాళ్ళకి మనమే చేసుకున్నట్టు ఉంటుంది. అట్లాగే ఇక్కడ chandrababu naidu గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, అలాగే లోకేష్ కావచ్చు, వీళ్ళందరూ అప్రమత్తంగా అధికారులతో పనిచేయించడం కావచ్చు, ఇలా ఇటు కలెక్టర్సు, అలాగే ఎస్పీలు, అలాగే ఆర్డీఓ, రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేసి ఈ విధంగా చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విపత్తుని మనం సమర్థవంతంగా ఎదుర్కొంటాము అని చెప్పేసి అయితే ఆశించడం జరుగుతుంది. సో ఈ వీడియో పైన ప్రధానంగా ఈ మోందా తుఫాన్ బాబు గారు సమర్థవంతంగా ఎదుర్కొంటారా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.